కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో గ్రామదేవత త్రిశక్తి స్వరూపిణి శ్రీ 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 నేరేళ్లమ్మ అమ్మ సన్నిధానంలో శ్రీ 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 ఉమా రామలింగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం తేదీ 28-11-2024 తేదీ నుండి 30-11-2024 తేదీ వరకు కూడా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో జరుగుతున్నాయి. గోపాలపట్నం గ్రామంలో వెలిసిన త్రిశక్తి స్వరూపిణి శ్రీ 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 నేరేళ్లమ్మ అమ్మ ప్రాంగణంలో 18 శక్తి పీఠాలు ప్రతిష్ఠ చేసిన ఫలితంగా రామలింగేశ్వర స్వామిగా వెలిసిన పార్వతీ పరమేశ్వరులకు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చిన మాస శివరాత్రి రోజున స్వామి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవము వేద మంత్రముల మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా నిర్వహిస్తామని ఆలయ ధర్మకర్త యడ్ల శ్రీనివాసరావు గారు తెలిపారు. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం తిలకించుటకు వచ్చిన భక్తులకు వారి వారి కోరికలు నెరవేర్చే దేవుడిగా ఆ పరమశివుడు వరాలిచ్చే దేవుడిగాను మరియు లోక కళ్యాణం నిమిత్తం అందరికీ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మంచి జరగాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం ఈ శివపార్వతుల కళ్యాణం చేసే ప్రాప్తి నాకు కలిగినందుకు నేను ఎంతో ధన్యుడును అని గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, ఆడపడుచులకు, భక్తులకు యావన్ మందికి నన్ను ప్రోత్సహించి ఆ స్వామి సేవ చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నానని వారు తెలిపారు.
కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో త్రిశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ నేరేలమ్మ అమ్మవారి సన్నిధానంలో శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమములు ఈ నెల 28వ తేదీ నుండి 30వ తేదీ వరకు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగి ఉన్నదండి. ఈ నెల 28వ తేదీన ఉదయం స్వామివారికి అమ్మవారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమము, 8 గంటలకి స్వామివారికి అమ్మవారికి పసుపురాట వేయడం జరిగి ఉన్నదండి. 28వ తేదీన సాయంత్రం సమయాలలో స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుడుగాను పెళ్లి కుమార్తెగాను పల్లకీలో కూర్చోబెట్టి గ్రామ ఉత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా గోపాలపట్నము గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఆడపడుచులు యావన్ మంది భక్తుల సహాయ సహకారాలతోనూ ఎంతో వైభవంగా చేయడం జరిగి ఉన్నదండి. ఈ రోజు 29వ తేదీన శుక్రవారం పర్వదినం రోజున శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమము సాయంత్రం సమయాలలో ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగి ఉన్నదండి. అలాగే గోపాలపట్నం గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరి సహాయ సహకారాలతోనూ స్వామి ఈ కార్యక్రమం చేయడం జరిగి ఉన్నది. అలాగే శివపార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమము గత 3 సంవత్సరాలుగా త్రిశక్తి స్వరూపిణి నేరేలమ్మ అమ్మవారి సన్నిధానంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం కూడా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కూడా చేయడానికి ముఖ్య కారణము లోక కళ్యాణ నిమిత్తము కూడా మనం ఈ కార్యక్రమం చేయడం జరిగినదండి.